నువ్వు పోలీసు వాళ్ళ మీద.
పోనీయరా? ఆర్డర్ ఉందా మీ దగ్గర? జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలను ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి. Show me the order.
పర్లేదు, మమ్మల్ని పోనీ
మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
పోనీయండి. ఏమైనా ఆర్డర్ ఉందా రైటింగ్?
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపరండి. మీరేంది అసలు? మీరేందయ్యా? అరే కాదయ్యా, ఎక్కడైనా పోతాం.
ఆర్డర్ ఉంటే చూపి, ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
తమ్ముడు తీయమ్మా.
ఎవరు చేయమన్నారు?
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏ రమన్, మీ ఆఫీసులో ఎవరు రమన్?
ఎవరమ్మా? చీఫ్ మార్షల్ ఏది?
చీఫ్ మార్షల్ ఎవరు రమన్?
ఇప్పుడు లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు?
మీడియా పాయింట్కి పోనీయరా?
లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తేట్టున్నాయా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్కి ఏం ఆర్డర్ రాలేదు. చీఫ్ మార్షల్ గారు, ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాపీ ఏం లేదు కానీ స్పీకర్ సార్ చెప్పింది సార్.
అదే మాకు మెంబర్స్ కు ఎటువంటి మాకు ఇన్ఫర్మేషన్ లేదు, బులెటిన్ కానీ లేదు.
ఇన్ఫర్ బులెటిన్ కానీ
ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది, మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్ లేకుండా
ఏమైనా సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమైనా పెట్టిరా?
అట్లేం లేదు సార్.
మరి ఎందుకు మరి మీడియా కాడికి పోతే మీకేం బాధ?
మరి ఎందుకు అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇవ్వద్దు అనే నిబంధన ఉన్నది. ఇది కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
వాళ్ళు లైవ్ ఇస్తున్నారు సార్.
ఇది లైవ్ లేదు, మాకు లైవ్ అక్కర్లేదు.
ఏం లైవ్ లేదు, లైవ్ ఏం
లేదు మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్
లైవ్ ఇస్తే వాళ్ళ యాక్షన్ తీసుకుంటాడు, అది వేరే విషయం.
టర్మ్ లో పోయి మాట్లాడుతుండ్రి, రికార్డ్ చేస్తుండ్రి, తర్వాత ఇచ్చుకుంటుర్రి వాళ్ళు.
మార్షల్ గారు,
లైవ్ ఉండకపోతుండే.
ఒక పని చేయండి మార్షల్ గారు, ఒక పని చేయండి, లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
ఏమైనా రిటర్న్ ఉన్నదా మీ దగ్గర?
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.